కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వీసీ నందకుమార్ నిబంధనల ప్రకారమే నడుచుకున్నారని పీజీ వైద్య విద్యార్థి డాక్టర్ హిమజ అన్నారు. తాను పీజీ ఫైనల్ ఇయర్ పరీక్షలు బాగా రాసినప్పటికీ ఎవరో కావాలనే కుట్రతో సరైన సమాధానాలను పెన్తో కొట్టేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తన ఫిర్యాదుపై వీసీ నందకుమార్ సానుకూలంగా స్పందించి విచారణ కమిటీ ద్వారా న్యాయం చేశారని తెలిపారు. అయితే వివాదంలో ఇరుక్కొని వీసీ రాజీనామా చేయడం బాధాకరమని హిమ అన్నారు.
నేను బాగానే రాసాను ఆల్ 4 పేపర్స్. అలా రికార్డ్ అయిన పేపర్స్ నా పేపర్ ఒకటి మా ప్రొఫెసర్కి వెళ్ళింది. నువ్వు కరెక్ట్ ఆన్సర్స్ రాసిన తర్వాత ఎందుకు స్ట్రైక్ ఆఫ్ చేసావని అడిగారు. మేము తెలుసుకోవడానికి యూనివర్సిటీకి అప్రోచ్ అయ్యి, అంటే because నేను నిజంగా బాగా రాసిన మ్యాటర్ నాకు ఎవరు స్ట్రైక్ ఆఫ్ చేశారు, ఎందుకు స్ట్రైక్ ఆఫ్ చేశారు, కావాలని నన్ను ఎందుకు ఫెయిల్ చేయాలనుకుంటున్నారు, నేను ఎంతో కష్టపడి, నాకు హెల్త్ ఇష్యూస్ ఉంటే కూడా నేను చాలా కష్టపడి స్లీప్లెస్ నైట్స్తో రాశాను సార్ ఎగ్జామ్స్. ఇప్పుడు వైస్ ఛాన్సలర్ సార్ నాకు చాలా న్యాయం చేశారు యాక్చువల్లీ. లేకపోయి ఉంటే నేను ఆ డిప్రెషన్లో సూసైడ్ వరకు వెళ్ళేదాన్ని. ఎందుకంటే నేను ఎంతో కష్టపడి రాసిన ఎగ్జామ్స్ ఇలా కావాలని ఎవరో ఫెయిల్ చేసి నాకు అన్యాయం చేద్దాం అనుకున్నారు. చాలా హెల్ప్ చేసి జస్టిస్ తీసుకొద్దాం అన్నారు సార్కి రెసిగ్నేషన్ చేస్తున్నారు అంటే నేను చాలా హర్ట్ అయ్యి రియాక్ట్ అవ్వడానికనే వచ్చాను సార్ ఇప్పుడు.